సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో ప్రవేశ పరీక్షల తేదీలు ఖరారు అనమాట.
అయిపోయిందా?
తెలంగాణలో ప్రవేశ పరీక్షల షెడ్యూల్ ఖరారైంది. ఏప్రిల్ పం ఇరవై తొమ్మిది నుంచి జూన్ పంతొమ్మిది వరకు కూడా ఎంట్రన్స్ టెస్టులు నిర్వహిస్తున్నట్లు ఉన్నత విద్యామండలి అయితే ప్రకటించింది. ఈఏపీ సెట్ ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి మే ఐదు వరకు కూడా నిర్వహిస్తూ ఉన్నారు.
ఏదో చిన్న.
ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో అగ్రికల్చర్ ఫార్మసీ కోసం, మే రెండు నుంచి ఐదు వరకు కూడా ఇంజనీరింగ్ ప్రవేశాల కోసం మనకి ఏపీ ఈఏపీ సెట్ జరగనుంది. ఈఏపీ సెట్ పరీక్షలు జేఎన్టీయూ నిర్వహించనుండగా ప్రొఫెసర్ బి డీన్ కుమార్ కన్వీనర్గా అయితే వ్యవహరిస్తారు. డిప్లొమా విద్యార్థులు ఇంజనీరింగ్ ఫార్మా కోర్సులో రెండో సంవత్సరంలో చేరేందుకు నిర్వహించే ఈ సెట్ మే పన్నెండున జరుగుతుంది. ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహించే ఈ సెట్ కన్వీనర్గా O U engineering college principal professor Chandrasekhar వ్యవహరిస్తారు. బీ బీఈడి ప్రవేశాల కోసం జూన్ ఒకటిన ఎడ్సెట్ జరుగుతుంది. కాకతీయ యూనివర్సిటీ నిర్వహించే ఎడ్సెట్ కన్వీనర్గా కేయూ ప్రొఫెసర్ కె వెంకటరామరెడ్డి ఉన్నారు. ఎల్ఎల్బి ప్రవేశాల కోసం లా సెట్, ఎల్ఎంఏ కోసం పీజీ సెట్ పరీక్షలు జూన్ ఆరున నిర్వహిస్తారు. లా సెట్, పీజీ ఎల్ సెట్ నిర్వహణ బాధ్యతలు ఉస్మానియా విశ్వవిద్యాలయానికి అప్పగించారు. కన్వీనర్గా ప్రొఫెసర్ వి విజయలక్ష్మి అయితే నియమించారు.
తంత్ర మంత్ర యంత్ర సామ్రాట్ బాబా అబ్దుల్ సలాం వద్ద మీకున్న ప్రతి సమస్యకు నూరు శాతం పరిష్కారం.
ఎంబీఏ, ఎంసీఏ ప్రవేశాల కోసం జూన్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఐసెట్ పరీక్ష అయితే ఉంటుంది. ఐసెట్ను మహాత్మా గాంధీ యూనివర్సిటీ నిర్వహిస్తూ ఉండగా ప్రొఫెసర్ ఆలువాల రవి కన్వీనర్గా వ్యవహరిస్తారన్నమాట.
చెప్తున్నాం. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక అప్పుల బాధలు, ప్రేమ వివాహము, సంతానపు సమస్యలు, ఆరోగ్య స్థితిగతి, మానసిక ఆందోళన, భార్యాభర్తల దాంపత్య జీవితం.
ఎంటెక్ ఫార్మసీ, ఎం ఫార్మసీ కోర్సుల కోసం జూన్ పదహారు నుంచి పంతొమ్మిది వరకు ఈజీ ఈజీ పీజీ ఈ సెట్ నిర్వహిస్తున్నారు. జేఎన్టీయూ హెచ్ నిర్వహించే పీజీ ఈ సెట్ కన్వీనర్గా ప్రొఫెసర్ ఏ అరుణ్ కుమార్ అయితే వ్యవహరిస్తారు. వ్యాయామ విద్య కోర్సులు బీపెడ్, బీపెడ్ ప్రవేశాల కోసం జూన్ పదకొండు నుంచి పద్నాలుగు వరకు నిర్వహించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా అన్ని ప్రవేశ పరీక్షలకు సంబంధించి టైం టేబుల్ అనమాట ఇది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.